This bhuvichowdary, please subscribe my channel ఆయన గార్డెన్. సో మంచి సెట్టింగ్, ఫార్మర్ కష్టం బాగా కనబడుతుంది. సో ఈ డీటెయిల్స్ అయితే నేను షేర్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే చాలా మంచి రైతు. సో ఇంత నీట్గా పట్టుకున్న నేను తోటైతే ఎక్కడ చూడలేదు. సో రైతు కష్టం అంతా ఇక్కడ కాయలోనే కనపడుతుంది చూడండి, పంట సెట్టింగ్ కూడా. సో ఈయనకి సో ప్రాబ్లం ఏంటంటే కొంచెం బ్యాక్టీరియల్ బ్లైట్ ఉంది. సో అది కూడా మన నేను చూశాను, Bs forty కొట్టాక కాయలు అయితే గిన అక్కడికక్కడ ఎక్కడుంటే అక్కడ కాయకి అట్లా ఆగిపోయింది. సో ఈ తోట మీద ఈ లోడ్ చూస్తుంటే గిన ఈ పద్దెనిమిది వందల చెట్లకి ఒక ఎనభై టన్నులు తొంభై టన్నులు అయినా కూడా దిక్కులేదు, అంతా సెట్టింగ్ ఉంది చూడండి. సో రైతు కష్టం అనమాట ఇది. మన నాకు కంప్లీట్గా నాకు సంబంధం లేని విషయం ఇది, ఎందుకంటే నేను చెప్పలేదు ఆయనకి. ఆయనకు సమస్య ఉంది, బ్యాక్టీరియల్ బ్లైట్ Bs forty కొట్టాను, నాకు ఒకసారి వచ్చి చూసి వెళ్ళమంటే చూసి వెళ్తున్నాను. ఈ ఈ పంట ఇట్లా నిలబడాలా, అది ఆయన గేమ్ చేంజర్ అవుతుంది. దీనికి కొంచెం ఫుడ్ కానీ న్యూట్రిషన్ కానీ చూసుకోవాలా. కొంత నెమ్టోడ్స్ ఇష్యూ ఉంది, అది ఆయన కవర్ చేసుకోవాలా నెమ్టోడ్స్కి కానీ. ఇంకా బ్యా Bs forty అయితే కనుక బాగా రికమెండ్ చేస్తున్నాను. ఇంకోటి ఈ టైంలో ముక్కాటి తెగులు వస్తుంది, దానికి కూడా చెప్పాను డోడిను స్ప్రే చేసుకోమని. ఇంకా కొన్ని రెండు మూడు స్ప్రేలు రికమెండ్ చేశాను. కానీ తోట చూడండి, నేను అక్కడి నుంచి వస్తూనే ఉన్నా కదా, అసలు విచిత్రమైన పంట. సిక్స్ ఇయర్స్ మొక్కల, ఫోర్ ఇయర్స్ మొక్కలు ఇవి. సో చూడండి, ఆ రైతు మామూలుగా అంటే ఇట్లా పంట పట్టాలంటే ఏదో అదృష్టం కూడా దరిద్రంలో పట్టు ఉండాలి, ఈ టైం పట్టున్నట్టుంది. సో దై రైతు ఎంత బయటికి వేసుకుంటాడనేది ముఖ్యము. ఇంకోటి ఇలాంటి టైంలో వాటర్ కూడా తగ్గించేదండి, సఫిషియంట్ వాటర్ ఇవ్వండి, ఓవర్ఫ్లో చేయకండి, అది కాకుండా తగ్గించి కూడా ఉండద్దండి, ఎందుకంటే చెట్టు స్ట్రెస్లోకి వెళ్తుంది. సో ఆర్థోసాల్సిలిక్ యాసిడ్ స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది, కొన్ని స్ప్రేస్ ఉంటాయన్నమాట, అవన్నీ కూడా చేసుకుంటే సరిపోతుంది. చూడండి తోట కూడా ఎక్కడ అంతా అట్లే సెట్టింగ్ ఉంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట. మనం చూడడానికి మనము ఏం మాట్లాడేది ఏం లేదు. ఇకండి అదిగండి, అది అసలు మొత్తం అంత పంటనే ఉంది, ఏం ఇంకా వేరే ఏం లేదు. సో ఇది నలుపు చూడండి, నలుపు కూడా అట్లా క్యారీ అవుతుంది. Bs forty ఒక టైం స్ప్రే చేశారు కదా, ఏమైనా కంట్రోల్ అయిందా?
అవును సార్. కంట్రోల్.
ఆ రైతు అయితే కనుక కొంచెం ఫీడ్బ్యాక్ నేను చూశాను వచ్చిన చోట, పక్కకాయ ఇప్పుడు ఎక్కడైతే ఉందో ఆ పక్కకాయ కూడా డ్యామేజ్ అయితే ఇప్పటి వరకు అయితే లేదు. సో దీంట్లో మనకు ట్వంటీ పర్సెంట్ డ్యామేజ్ అయినా కూడా రైతు చాలా వరకు గడ్డకు పడతాడు. సో ఆయన కష్టమంతా బయటకు వస్తుంది. సో అలా ఉంది తోట, అది అది మాత్రం గుర్తుపెట్టుకోండి అండి. ఇదిగోండి చెప్పాను కదా ఇప్పుడు ఆ మాట, ఆ మాటకి ఎగ్జాంపుల్ ఇది. ఇదిగోండి ఎట్లా మార్చిందో చూడండి Bs forty. So చూసావన్నా, సో ఇక్కడే కనపడుతుంది చూడండి.
అవును. అవును. అవును.
ఇంకోటి ఏంటంటే చెట్టు అంతా తడిసేట ఇక్కడ పర్లేదు పడంది అంటే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వాలి, ఏ ఫంగసైడ్ అయినా కూడా బయటపడేసి కాంటాక్ట్ అవ్వాలి, అది మాత్రం గుర్తుపెట్టుకో.
ఆహా! ఓకే. ఓకే.
తోట నిలబడేటట్లు చేసుకోవాలంటే కొంచెం ఫర్టిలైజర్ కానీ ఇట్లాంటివి ఏం జోలికి పోకు కొన్ని రోజులు, సో నిలబడుతుంది. చూడండి చెట్లు కూడా అసలు ఇది ఎంత ఆశ్చర్యంగా ఉందంటే తోట అట్లుంది. సో అంత స్టే స్టేజ్ కన్వర్ట్ అవుతుందంటే ఆయన చెప్పింది నిజమే. ఇప్పుడు ఎక్కడ మందు పెడితే అక్కడ తప్ప ఇంకా వేరే చోట ఎక్కడ లేదు చూడండి. ఇక్కడ మాడిపోయింది చూడండి. నేను ఏంటంటే నేను మాన్యువల్గా పిక్, నేను ఏదో స్క్రిప్టెడ్ కాదనమాట ఇది. నేను తోటలో డైరెక్ట్గా ఆయన వచ్చి నేను ఆయనతో పాటు వీడియో తీసేటప్పుడు మాత్రమే బయటికి పిక్ చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ రిజల్ట్ మీ మీకు సో కాంటాక్ట్ అవుతే ఇంకోటి కొంచెం దీంట్లో కొంచెం డ్రిప్లోకి మెగ్నీషియము, జింకు ఇలాంటి వదులు, ఫర్టిలైజర్లు వాడకు. జింకు, మెగ్నీషియము, కాల్షియము ఇట్లాంటివి వాడుతుండు పది రోజులకు ఒకసారి, నీకు మంచి సొల్యూషన్ ఉంటుంది. ఓకేనా? సో అది ఎవరైనా కూడా అంతే, ఇవి వాడుతుండండి, ఎందుకంటే అప్టేకింగ్ పెంచుతుంది. దాంతోపాటు కొంచెం న్యూట్రిషన్ స్ప్రే చేయకుండా డ్రిప్లో వదులుతుండండి, మీకు మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఇగోండి పంట చూడండి. సో ఎక్కడ చూసినా కాయ అనమాట, ఏం లేదు ఇంకా. సో వన్ ఆర్ టూ కాయలు పగులుతున్నాయంటే భయం ఏం లేదు, మీకు నిలబడుతుంది తోట. సో ఇట్లా ఎక్కడైతే ఇక్కడ ఎల్లో ఇష్యూ ఉంటుందో, ఈ బ్యాక్టీరియల్ వైట్ ఎక్కడైనా పుల్లు ఉంటుంది, ఇది ఇట్లా ఎల్లో అవుతుంది. ఇక చూడండి, అట్లా ఎల్లో అవుతుందంటే మీ పుల్లలు బ్యాక్టీరియా అక్కడక్కడ ఎక్కడైనా కొమ్మల మీద ఉంటే, పాత కొమ్మల మీద, అలాంటి కొమ్మలు కూడా Bs forty వల్ల ఎండిపోతున్నాయి. సో ఇది ప్రూవ్డ్, మేము ఆరేడు ఫామ్స్ చూసాం ఆల్రెడీ. ఇది ఇదో ఇంకొక ఫాము అది. Guys please subscribe my channel Hayan Gardens.